హాయ్ అండి, welcome to S R fashion nine two nine. Space silk అండి. స్పేస్ సిల్క్లో మనకి బాగుంటుందండి క్వాలిటీ. ఇవి మామూలుగా అయితే మనం అమ్మింది ఫైవ్ డబల్ నైన్ అండి, సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ అలా అమ్మామండి. ఇప్పుడు వచ్చేసరికి త్రీ డబల్ నైన్ అండి. ఓకేనా, ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. బ్లౌజ్ వస్తుంది చక్కగా. మీరు అయితే ఇవి లాంగ్ ఫ్రాక్లకైనా శారీకైనా బాగా ట్రెండీ నడిచాయి కదండి స్పేస్ సిల్క్. ఇదండి ఫోల్డింగ్. ఓకే, చాలా బాగుంటాయండి. నేను శారీ అయితే ఓపెన్ చేయట్లేదు. ఇవి మీరు డ్యామేజ్ అని చెప్పే తీసుకోండి. త్రీ డబల్ నైన్ అండి, ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. నేను కలర్స్ ఇలా వేస్తాను ఫోర్ మడతల మీద. ఇవి ఓపెన్ చేయక్కర్లేదండి, డ్యామేజ్ ఎక్కడా రావు. ఏదైనా వచ్చినా చిన్న ఎడ్జ్లో పోవడమే, అంతకంటే ఏమీ ఉండదు. మీకు నేను వెంటనే ఆ కలర్ వేస్తే మనకు అర్థం కాదు వాళ్ళు పిక్ పెడితే. కలర్స్ నేను ఇలా చూపిస్తానండి. ఓకేనా, సూపర్ ఉంటాయండి స్పేస్ సిల్క్. ఇవి త్రీ డబల్ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. బాగుంటాయండి శారీస్. అసలు వీటికి డిజైనర్ బ్లౌజెస్ వేస్తే ఉంటుందండి. బ్లౌజులు అట్టున్నాయా, భలే ఉంది కదా కలరు. నిజంగా చాలా బాగుందండి, నిజంగా చాలా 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 బాగున్నాయి. ఓకే, ఇవన్నీ ఇట్లా నేను వన్ బై వన్ పెడతానండి. మీకు ఏదైనా కావాలి అంటే నాకు పిక్ పెట్టండి, ఉందో లేదో చెప్తాను. త్రీ డబల్ నైన్ అండి, అది త్రీ డబల్ నైన్ అండి, ఓన్లీ త్రీ డబల్ నైన్. కొన్ని కలర్సే పెడుతున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ఇది దీన్ని వీడియో బట్టి నేను ఇంకో వీడియో పెడతాను. చాలా బాగున్నాయి. ఇదండి డ్యామేజ్ ఎక్కడ వచ్చిందమ్మా అంటే ఇదిగోండి, ఏదో సంథింగ్ ఇలా పోవచ్చినట్టుగా చిన్నయేనండి, అసలు ఏం రాదు. మీరు శారీ ఓపెన్ చేసి చేయలేరు కదండి అని అనొద్దు. యాక్చువల్గా శారీ ఓపెన్ చేయాల్సినంత ఉండదు. నేను శారీ మీకు పిక్ పెట్టేటప్పుడు, పార్సిల్లో పెట్టేటప్పుడు మేము చెక్ చేసే పెడతాను. ఏదైనా ఉంటే మీకు ముందే చెప్తాను, ఇలా వచ్చిందండి, ఇలా వచ్చింది అని. ఫోల్డింగ్ అనేది రివర్స్ మర్తేస్తారు. మెయిన్ కలర్ ఇది. దీనికి డిజైనర్ బ్లౌజెస్ వేసుకుంటే ఎలా వెయ్యి వన్ బై వన్ వెయ్యి ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తాను. ఇప్పుడు ఇది ఉందండి ఇలా. లేదు అంటే థిక్ కలర్ కావాలి అనుకుంటే థిక్ కలర్ వేసుకోవడం. ఇదిగోండి, ఇలా కూడా బాగుంటుందండి. ఓకేనా, అలా అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఉంది, ఇది కూడా సూపర్గా సెట్ అయింది. ఓకేనా, ఇది చూసారా ఎలా ఉంది? ఇదైతే నాకు భలే నచ్చిందండి. దీంట్లో ఎల్లో కలర్ ఉండాలి, ఎక్కడ ఎల్లో ఉండాలి కదా. వర్క్ బ్లౌజులు అయ్యి ఇంకా
అన్ని బ్లౌజులు అవే. ఒకటేమో విద్యా అయిపోయింది.
ఇది చూసారా భలే ఉంది కదండి కాంబినేషను.
దీనికి ఇది బాగుంది.
ఎక్సలెంట్ ఉంది అసలు, సూపర్ ఉందండి. ఓకేనా? ఇలా సూపర్ ఉంటుందండి. మీకు బ్లౌజెస్ కావాలన్నా కూడా మీకు నేను ఇలా పిక్ పెడతాను. ఓకేనా? ఇప్పుడు ఈ చీరకు కూడా చాలా బాగుంటుందండి ఈ బ్లౌజ్. చూడండి, మొత్తం ఒకటేనా? ఇప్పుడు ఈ పర్పుల్ ఉంది, ఈ పర్పుల్ కూడా చాలా బాగుంటుంది. లేదు అంటే ఇలా ఇది కూడా బాగుంటుందండి. పర్పుల్ దానికి ఎక్సలెంట్ ఉంటుందండి. అలా ఉంది కదా,
కలర్ బాగుంది. డిజైన్ మ్యాచింగ్ కూడా కొంచెం బాగుంది.
ఇది చూడండి సూపర్ ఉందండి అలా. ఓకేనా? నిజంగా ఎక్సలెంట్ ఉంటుందండి. ఈ ఈ శారీ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఈ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఫోర్ ఫిఫ్టీ అండి. ఓకేనా? వన్ మీటర్ ఫోర్ ఫిఫ్టీ అండి. యాక్చువల్గా ఇది థౌజండ్లో ఉంది, ఎయిట్ ఫిఫ్టీలో ఉంది. ఇది మీరు బ మీరు మీరు షాప్కి వెళ్ళి మీరు కొనుక్కుంటే ఇది సిక్స్ హండ్రెడ్ అండి వన్ మీటరు. కావాలంటే ఎక్కడైనా చెక్ చేసుకోండి, ఇది సిక్స్ హండ్రెడ్, మన దగ్గర ఫోర్ ఫిఫ్టీ. యాక్చువల్గా మీరు వెళ్తే సంగతి చెప్తున్నా. ఇది ఇది ఇందులో ఎయిట్ హండ్రెడ్ ఉంది, థౌజండ్లో కూడా ఉందండి. ఓకేనా? ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి వన్ మీటరు. ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇది ఒక పీస్ పెట్టాల్సింది కూడా ఉంది ఆర్డరు. ఇది చూడండి, మీకు అలా కూడా కాదంటే ఇలా ఇలా కూడా సెట్ చేసుకోవచ్చు. ఓకే, మీరు వెళ్ళి తెచ్చుకుంటే మాత్రం అంత కాస్ట్ పడుతుందండి. చాలా అసలు ఎంత బాగుందండి. పర్పుల్ కూడా భలే ఉంది, బాగుంది కదా. ఓకేనా? ఇలా ఎందుకు చెప్తున్నానంటే ఇలా ఇప్పుడు బాగా ట్రెండ్ అండి, నడుస్తున్నాయి. Thank you అండి.